సార్ లాస్ట్ టైం వచ్చిన ఆ ఫ్లడ్డు అనుకున్న అంటే ఆ ఫార్టీ వన్ మీటర్స్ లెవెల్కి వచ్చినప్పటికీ అనుకున్న దానికంటే ఎక్కువ ప్రాంతాలు మిర్జ్ అయిపోయినాయి అని చెప్పేసి వేదిక ఇచ్చారు దాని మీద రీసర్వే చేయాలన్నారు మిర్జ్ అయ్యే ప్రాంతాల మీద అది ఏమన్నా ఆలోచన వీల్ వర్క్ ఇట్ అవుట్ అంటే మన రాష్ట్రం పక్క రాష్ట్రాలు కూడా ఉన్నాయి దీంట్లో పక్క రాష్ట్రాల్లో ఉండేటి కూడా మనం జాగ్రత్తగా వాళ్ళు కూడా కన్విన్స్ చేయాలి అది కూడా కేసులు ఉన్నాయి మళ్ళా ఈ దుర్మార్గం చేసిన పనికి ఇప్పుడు కేసులు కూడా ఒరిస్సా కేసు వేసింది ఛత్తీస్గఢ్ వేశారు అవి కూడా పెండింగ్ ఉన్నాయి కోర్టులో డిస్ప్యూట్స్ ఉన్నాయి అవన్నీ కాపాడుకుంటూ అందుకని ఒక స్టే ఉంది మీరు ప్రాజెక్ట్ కట్టిన తర్వాత ఎక్కడికక్కడ కాంపన్ చేసిన వీళ్ళందరికీ ఎల్ ఆర్ అండ్ ఆర్ ఇవన్నీ పే చేయాలి అవన్నీ పే చేసిన తర్వాతనే వాటర్ ఇంపోర్ట్ చేయాలి కూడా ఒక కేసు కూడా ఒకటి ఉంది వేరియస్ ఉన్నాయి ఎప్పుడు ఉంటాయి ఇవన్నీ ఇంకొక పక్కన ఎవరీ ప్రాజెక్ట్ని ఈ ప్రాజెక్ట్ పోలవరని మళ్ళా వన్ ఇయర్ ఎక్స్టెండ్ చేశారు వన్ ఇయర్ టూ ఇయర్స్ టూ ఇయర్స్ ఎక్స్టెండ్ చేశారు ఎవ్రీ టూ ఇయర్స్కి ఒకసారి ఎక్స్టెండ్ చేస్తున్నారు ప్రాజెక్ట్ని కాబట్టి సమస్యలు లేక సమస్యలు ఉన్నాయి ఆ సమస్యల మధ్యలోనే వీళ్ళు మరీ సమస్యలు తీసుకొచ్చి జట్లం చేసి ముంచేశారు అందుకే నేను ఫస్ట్ చెప్పాను చాలా సున్నితమైన ప్రాజెక్ట్ ఇది చాలా జాగ్రత్తగా తీసుకొచ్చి తప్ప అటు కేంద్రం ఇటు రాష్ట్రం ఇటు అంత ఇంటర్స్టేట్ ప్రాబ్లమ్స్ ఇంకొక పక్క టెక్నికల్ ప్రాబ్లమ్స్ బిగ్గెస్ట్ రివర్ హైయెస్ట్ ఫ్లో అదే కాకుండా ఏదైనా జరగరాని జరిగితే సేఫ్టీ ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి రెండు జిల్లాలు వాష్ అవుట్ అయిపోతాయి అదొక ప్రమాదం ఇలాంటి అనేక సమస్యలు ఉన్నాయి కాబట్టి ఆషామాషగా తీసుకోవడం కరెక్ట్ కాదు అదే తీసుకున్నారు వీళ్ళు దానివల్లనే ఈ సమస్యలు వచ్చాయి సార్ న్యూ కాంట్రాక్ట్ అంటే ఇప్పుడు నేనేమంటాడు ఆ రోజు కూడా కాంట్రాక్టర్ని మార్చడం తప్పు నేను కాంట్రాక్టర్ని మార్చలా మీకు ఒరిజినల్గా కూడా మీరు చూస్తే ట్రాన్స్ట్రాయ్కి ఇచ్చారు ట్రాన్స్ట్రాయ్ చేయలేకపోయారు అప్పుడు కొన్ని పనులన్నీ డైరెక్ట్గా పే చేసి కొంతవరకు ఇచ్చేశాం కేంద్ర పర్మిషన్తో కేంద్రం పర్మిషన్తో అదే ఎస్టిమేట్స్కు పనిచేస్తామని నవయోగం ముందుకు వచ్చారు ఆ ఎస్టిమేట్స్ ప్రకారమే నవయోగకి ఇచ్చాం అప్పుడు ఇచ్చాం అది కూడా కేంద్ర అనుమతితో అది క్యాన్సిల్ చేసి రివర్స్ టెండర్ పెట్టాడు కనీసం ఆ వర్క్లో ఆ పని చేసి ఉంటే అది వేరే విషయం అది చేయకుండా రివర్స్ టెండర్ పిలిచి ఏజెన్సీ పేర్లు ఐదు ఒకటి కోర్ట్ ఎవరేమంది ఎవరు ఇది చేస్తే వాళ్ళ అవకాశం కోసం వాళ్ళ కంపెనీ కోసం పనిచేస్తారు ఇన్ రిటర్న్ ఇచ్చారు ఏమి ఇచ్చారు రివర్స్ టెండరింగ్ మళ్ళా ఏం కండిషన్ పెట్టారు అన్ని మీరు కానీ సైట్ అన్ని కానీ ఫుల్ఫిల్ చేసి మేము ఇస్తాం ఇప్పుడు ఏమంటారు మీరు ఫుల్ఫిల్ చేయడం మేము ఇవ్వలేదు అసలు ప్రాజెక్టే మునిగిపోయింది మాకే సంబంధం మేము రాకమునిపోయి మునిగిపోయింది ఇదే అండర్స్టాండ్ లిటిగేషన్ అందుకే వాళ్ళు ఏమన్నారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పాత వాడిని కొత్త వాడిని యుద్ధం తీసుకొస్తున్నారు డ్యామేజ్ చేస్తే ఎవడు రెస్పాన్సిబుల్ ఎవరు అడగాలి అవు టు ఫిక్స్ అకౌంటబులిటీ ఆ మాత్రం జ్ఞానం ఉంటే ఇమీడియట్గా ఆలోచించుకోవాలి కదా నువ్వైతే ఏం చేసి ఉంటావు సెన్సిబుల్ పర్సన్ అయితే ఎందుకు వచ్చిందరే ఇది కాబట్టి మనం కంటిన్యూ చేయాలని ఆలోచిస్తారు కదా మీరు ఏం లెక్క పెట్టుకోకుండా చేశాడు లెక్క పెట్టుకోకుండా మార్చేశాడు మార్చేస్తాను ఒక మాట ఉన్నాడు ఐ హంబ్లీ రిక్వెస్ట్ అన్నాడు బెగ్ అన్నాడు ఇన్ ది ఇంట్రెస్ట్ ఆఫ్ ది స్టేట్ కనీసం అభయన్స్లో పెట్టమని అడుక్కున్నాడు అభయన్స్లో కూడా పెట్టకుండా డెసిషన్ తీసుకొని నేను డెసిషన్ తీసుకున్నాను నువ్వు అమలు చేయమని చెప్పారు ప్రాజెక్ట్ వాళ్ళది వాళ్ళ ప్రాజెక్ట్ నువ్వు డెసిషన్ తీసుకొని నువ్వు అమలు చేయమని రివర్స్ టెంటింగ్ పెట్టి గోదావరిలో ముంచేడమ ఎంత ద్రోహం అంటది అంటే ఒక పాలిటీషియన్స్ కాబట్టి అడిగేవాళ్ళు లేరా బాధ్యత లేదా అదే నేను చెప్పింది వాళ్ళ మీద పెట్టారు అందరి మీద